ఇద్దరు సీఎంలను ఓడించిన మొనగాడు ఇంతకీ ఎవరి వెంకటరమణారెడ్డి? ఈసారి Telangana Assembly ఎన్నికల ఫలితాలంతా ఒకెత్తు అయితే కామారెడ్డి ఫలితం మాత్రం మరొక ఎత్తు అని చెప్పక తప్పదు. దీనికి కారణం అక్కడ ఇద్దరు సీఎంల మీద గెలుపొందిన బీజేపీ ఎమ్మెల్యే Katipally Venkataramana Reddy. ఒక సామాన్యుడు అసమాన విజయం సాధించడం అంటే మామూలు విషయం కాదు. ఆయన ఇద్దరు హేమాహేమీలను ఓడగొట్టి చరిత్ర సృష్టించారనే చెప్పాలి. అతి సామాన్యమైన నేత వెంకటరమణారెడ్డి గురించి ఇప్పుడు కేవలం కామారెడ్డే కాదు, యావత్ దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అసలు ఎందుకు ఇంత చర్చ? ఈయన సాధించిన అంత పెద్ద విజయం ఏంటి? ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈసారి ఎన్నికల్లో కామారెడ్డిలో సీఎం కేసీఆర్, మరొకరు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి బరిలో నిలబడ్డారు. ఇక్కడ బీజేపీ తరపున వెంకటరమణారెడ్డి పోటీలో ఉన్నారు. కామారెడ్డిలో ఎక్కువగా కేసీఆర్, రేవంత్ పైనే అందరూ ఫోకస్ పెట్టారు. ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు గెలుస్తారని అనుకున్నారే తప్ప వెంకటరమణారెడ్డి పేరు అంతగా వినిపించలేదు. కానీ అనూహ్యంగా అంతా రివర్స్ అయిపోయింది. ఇద్దరు హేమాహేమీలను ఓడించి రికార్డు నెలకొల్పారు రమణారెడ్డి. నిజంగా ఇదొక చరిత్ర అనే చెప్పాలి. మొదట కామారెడ్డిలో సీఎం కేసీఆర్ పోటీ చేయడంపై విస్తృత చర్చ జరిగింది. గజ్వేల్లో ఓటమి భయంతోనే కామారెడ్డిలో పోటీ చేస్తున్నారని అనుకున్నారు. కానీ కేసీఆర్ ఎలాంటి ప్రభావం చూపించలేకపోయారు. రెండో స్థానానికే గులాబీ బాస్ పరిమితమయ్యారు. ఇక పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి మూడో స్థానానికి పరిమితమయ్యారు. చివరాఖరికి కామారెడ్డి సీటు బీజేపీ ఖాతాలో పడిపోయింది. వెంకటరమణారెడ్డి ఆరు వేల మెజార్టీతో గెలుపొందారు. దీంతో ఇద్దరు సీఎం అభ్యర్థులను ఓడించి తిరుగులేని వ్యక్తిగా Katipally Venkataramana Reddy చరిత్రలో నిలిచారు. చంటిగాడు లోకల్ అన్నట్టుగానే వెంకటరమణారెడ్డి కూడా తాను లోకల్ అంటూ వినూత్న రీతిలో ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారం మంచి ఫలితాన్నే ఇచ్చింది. కేసీఆర్, రేవంత్ రెడ్డి నాన్ లోకల్ అని, తానైతే లోకల్ అంటూ వెంకటరమణారెడ్డి ప్రజల్లోకి చొచ్చుకెళ్లారు. కొడంగల్లో బస్సు బయలుదేరితే తిరిగి కొడంగల్కే వెళ్తుందని, మెదక్ నుంచి బస్సు బయలుదేరితే మళ్ళీ మెదక్కే పోతుందని, కానీ తానైతే ఇక్కడే ఉంటానన్న ఒక నినాదాన్ని రమణారెడ్డి జనాల్లోకి తీసుకెళ్లి ప్రజల మెప్పును పొందగలిగారు. దీంతో కామారెడ్డి ప్రజలంతా కమలం పార్టీ లీడర్కు పట్టం కట్టి ఇద్దరు సీఎం క్యాండిడేట్లను ఓడించారు. ఇద్దరు బిగ్ లీడర్లను ఓడించిన మొనగాడు అంటూ వెంకటరమణారెడ్డిని నెటిజన్లు ఆకాశానికి ఎత్తుతున్నారు. ఏదేమైనా తెలంగాణ ఎన్నికలంతా ఒకెత్తైతే కామారెడ్డిలో బీజేపీ విజయం మాత్రం సరికొత్త రికార్డే. ఎవరు అవునన్నా కాదన్నా వెంకటరమణారెడ్డి విజయం మాత్రం తెలంగాణ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోతుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇద్దరు హేమాహేమీలను ఓడించిన ఎవరీ వెంకటరమణారెడ్డి అని అంతా ఆరా తీస్తున్నారు. కామారెడ్డిలో గెలుపొందిన Katipally Venkataramana Reddy పలు సేవా కార్యక్రమాలతో ప్రజల్లో మంచి గుర్తింపు పొందారు. వృత్తిరీత్యా వ్యాపారవేత్త, ఇంటర్ వరకు చదువుకున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డికి వీరాభిమాని. గతంలో జెడ్పీ చైర్మన్గా పనిచేశారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన మధ్యంతర ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి టికెట్ ఆశించి భంగపడ్డారు. దీంతో ఆయన బీజేపీలోకి చేరి కామారెడ్డి నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తాజాగా జరిగిన ఎన్నికల్లో బీజేపీ నుంచి పోటీ చేసి సూపర్ విక్టరీ అందుకున్నారు. తన తండ్రి పేరుతో ట్రస్ట్ ఏర్పాటు చేసి పలు అభివృద్ధి పనులు చేశారు. అంతేకాకుండా ఆస్తుల్ని స్కూళ్ళు, కాలేజీలకు విరాళంగా కూడా ఇచ్చేశారు. సొంత మేనిఫెస్టో విడుదల చేసి ఏ గ్రామాల్లో ఏం పనులు చేస్తానో చెప్తూ ప్రజల్లోకి వెళ్లారు. దీనికి తోడు స్థానికత తోడు కావడం, కేసీఆర్, రేవంత్ నాన్ లోకల్ కావడం రమణారెడ్డికి కలిసి వచ్చింది. దీంతో ఆయన ఈజీగా ఈ విజయాన్ని అందిపుచ్చుకోగలిగారు. రాజకీయ చరిత్ర పుటల్లో ఇద్దరు సీఎంలను ఓడించిన మొనగాడిగా తన పేరు లిఖించుకోగలిగారు.